Hi, welcome to our channel Chinni Creations. మన ఛానల్లో ఈ ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ని అయితే ముందు వీడియోస్లో పెట్టాను. అండ్ ఈ ఫ్యాబ్రిక్ని నేను dhoti pant స్టిచ్ చేయాలనుకుని డిసైడ్ అయ్యాను. ఇదిగోండి, ఇది వచ్చేసి pure crepe fabric and royal blue colour. దీన్ని ఏ విధంగా కటింగ్ చేయాలన్నది మీకు స్టెప్ బై స్టెప్ ఈజీ మెథడ్స్లో నేనైతే చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది అండ్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందని నేనైతే మాటిస్తున్నాను. ఇది కూడా ఏంటంటే హెవీ కుచ్చెలు వచ్చేలాగా నేనైతే దీన్ని డిజైన్ చేస్తాను. మీకు ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఫస్ట్ నేనైతే ఒక పేపర్ మీద సింపుల్గా డ్రా చేసి చూపిస్తాను అండ్ దీని తర్వాత ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద ఏ విధంగా అన్నది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మన ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఉండిద్ది, ఇంత పొడవు ఉండిద్ది, ఈ వెడల్పు ఉండిద్ది. సో మనం దీన్ని ఏం చేయాలి అంటే దీన్ని డబుల్ ఫోల్డ్ విధానంలో వేసుకోండి. ఇది డబుల్ ఫోల్డ్ విధానంలో వేసుకుని మనం ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇక్కడ నుండి అంటే ఇది ఫోల్డింగ్ వేసుకుంటున్నాం, ఇది ఫోల్డింగ్ లోనే ఉంది. దాన్ని ఇక్కడ పట్టుకుని ఈ విధంగా మనం ఈ కార్నర్ సమానంగా వచ్చేలాగా ఈ చివరి లెంత్ ఈ వెడల్పు మీద ఎక్కడ దాకా అయితే వస్తుందో అక్కడ దాకా పెట్టుకుని మనం ఈ విధంగా అయితే ఫ్యాబ్రిక్ ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అనేది ఉండిద్ది. ఇదిగోండి, మీకు అర్థమవుతుందా? ఇదిగోండి, నేనైతే డాట్స్ పెడుతున్నాను. ఇదిగోండి, ఇక్కడ దాకా అంటే స్క్వేర్ బాక్స్ అనేది మనకి రావాలి. ఈ కార్నర్ లో పట్టుకుని ఫ్యాబ్రిక్ ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ని నేనైతే కట్ చేసేస్తున్నాను. ఈ ఫ్యాబ్రిక్ ని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి మనకి బెల్ట్ అనేది ఎక్స్ట్రానే పెట్టుకుంటాం కదా, మన బాటమ్ పార్ట్ ఎంతైతే లెంత్ కావాలో అంత లెంత్ లో నుండి 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. మన బాటమ్ పార్ట్ వచ్చేసి 36, 36 లోంచి -2 చేస్తే 34, 34 లెంత్ లో మనకి ఈ పొడుగు కావాలి. ఇదిగోండి, 34 లెంత్ అనేది మనం మార్క్ చేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి, ఇక్కడ దాకా వచ్చింది 34, ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం ఈ విధంగా స్ట్రైట్ గా.
ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాము. ఇది మనకి కాళ్ళ దగ్గర వచ్చే పార్ట్. మీకు అర్థమవుతుంది కదండి, మళ్ళీ ఒకసారి చూపుతాను. ఇలా స్క్వేర్ పీస్ వచ్చేలాగా మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుని ఇదైతే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఇటు సైడ్ అనేది మన సైడ్ పార్ట్కి వస్తుంది, ఇది స్ట్రైట్ పార్ట్, ఇది వచ్చేసి సైడ్ పార్ట్కి వస్తుంది. ఇది పొడవు తీసుకున్నాము. పొడవు ఎంత వచ్చేసింది 36. 36లో పైన బెల్ట్ కోసం 2 ఇంచెస్ తీసేస్తే 34 వస్తుంది. ఆ 34ని ఇక్కడ మార్క్ చేసుకుని స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాము. ఈ పీస్ను కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ పీస్ని కూడా నేను కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి మనకి క్రాచ్ పాయింట్ అంటే మనకి సెంటర్ పాయింట్ ఉండిద్ది కదా, ఆ పాయింట్ దగ్గర 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్, ఇక్కడ పైన 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుని అదే 2 ఇంచెస్ని ఇక్కడ కొంచెం కింద వరకు కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ లెంత్ ఎంత ఉండాలి అంటే 13 ఉండాలి. 13 దగ్గర ఒక మార్క్ చేసుకుని ఈ పాయింట్ని మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకుని ఇక్కడ 1 ఇంచ్ క్రాస్ వచ్చేలాగా చూసుకుని దీన్ని ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుని ఈ పాయింట్ను కూడా మనం అయితే కట్ చేసేసుకుంటున్నాము. ఇదిగోండి, ఈ పాయింట్ను కూడా కట్ చేసేసుకున్నాం కదా. అండ్ ఇప్పుడు ఫైనల్గా వచ్చేసరికి ఇక్కడ ఎంత పెట్టుకోవాలి అంటే మనం 2 ఇంచెస్ వరకు పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఈ పీస్ కట్ చేసుకున్నామంటే చాలా చిన్న చిన్న ప్రిల్స్ వస్తాయి. అండ్ మనకేంటంటే ఎక్కువ లెంత్ వచ్చింది, బుట్ట అనేది మనకి ధోతి అనేది చాలా ఎక్కువగా కనిపించింది. అండ్ సింపుల్గా ఉండాలి, ప్లస్ ధోతీస్ అనేవి కింద వరకు దిగి లైన్గా అంటే ఎందుకంటే చూపిస్తున్నాను, మనం కుచ్చులు పెడతాం కదా, ఈ విధంగా కుచ్చులు పెట్టినట్టుగా లైన్గా అండ్ ఇటు నుండి ధోతి వచ్చి ఇటు నుండి రివర్స్ అయ్యేలాగా చాలా నీట్గా రావాలి అంటే మ్యాక్సిమం ఇటు వచ్చేసరికి 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసి ఈ ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ మొత్తాన్ని కూడా మనం కట్ చేసేయాలి. ఈ పార్ట్ మొత్తాన్ని కూడా మనం కట్ చేసేయాలి. మీకు అర్థమవుతుంది కదా. కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇది కుచ్చులు ఇక్కడ జాయింట్ అనేది వేసుకుంటాము. జాయింట్ వేసుకున్న తర్వాత దీన్ని మనం ఈ విధంగా ఇదిగోండి ధోతీలో ప్రిల్స్ అనేవి ఈ విధంగా వస్తాయి.
ఫ్రిల్స్ అనేవి ఈ విధంగా వస్తాయి అండ్ ఇటు రివర్స్ అవుతూ ఉండిద్ది కాబట్టి చూడడానికి చాలా అంటే చాలా బాగుండిద్ది. మీకు పేపర్ కటింగ్ అయితే అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద డ్రా చేసి కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా ఫ్యాబ్రిక్ని అయితే మనం ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకున్నాను. చూసారా, సమోసా షేప్ వచ్చింది. అండ్ ఇది ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఫ్యాబ్రిక్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను. కట్ చేసేసిన తర్వాత పాయింట్ ఏంటన్నది చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత ఏం చేయాలి అంటే మనం క్రాచ్ పాయింట్ అండ్ లెగ్ యొక్క లెంత్ అన్నది కూడా మనం చూసుకుని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసరికి మనం ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ కొంచెం క్రాస్ ఉంది కాబట్టి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకుని 13 ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ అయితే మనం చేసుకోవాలి. ఇదిగోండి, 13 ఇంచెస్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకుని ఇక్కడ కూడా 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాము. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు ఇలా క్రాస్ గా మార్క్ చేసుకుని ఇక్కడ నుండి ఈ క్రాచ్ పాయింట్ అనేది ఈ విధంగా మనం తీసుకోవాలి. అండ్ ఈ పాయింట్ అయితే మనం కట్ చేసేసుకుందాము. పేపర్ కటింగ్ లో ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా నేనైతే ఇక్కడ కూడా చేస్తున్నాను. సింపుల్ గా అర్థం అవడం కోసం, వీడియో లెంత్ అవ్వకుండా ఉండడం కోసం నేనైతే ఫస్ట్ పేపర్ కటింగ్ అయితే చూపించాను. ఇక్కడ ఏంటంటే నాకు ప్లేస్ సరిపోవట్లేదు, సో అందుకనే కటింగ్ టేబుల్ మీద నుండి ఫ్యాబ్రిక్ ని నేల మీద అయితే వేసి కట్ చేస్తున్నాను. ఈ విధంగా క్రాస్ పాయింట్ అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ని అయితే కొంచెం కనిపించడం కోసమని కొంచెం జరుపుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మన ధోతి యొక్క లెంత్ ఎంత అంటే 34 ఇంచెస్ కదా, 36 ఇంచెస్. పైన బెల్ట్కి 2 ఇంచెస్ తీసేసాను, 34 ఇంచెస్. 34 ఇంచెస్ ప్లస్ పైన కింద ఖర్చుల కోసం 1 ఇంచుని యాడ్ చేసి 35 ఇంచెస్ పెడతాను. ఇదిగోండి, ఇక్కడ నుండి స్ట్రైట్ గా 35 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నుండి ఇటు సైడ్ కొంచెం క్రాస్ గా ఇదిగోండి, ఈ లెంత్ ఎంత ఉంది, 7 ఉంది కదా, ఇటు కూడా 7 పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు క్రాస్ గా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ పాయింట్ ని కూడా నేను కట్ చేసేసుకుంటున్నాను.
ఈ పాయింట్ను కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా దీన్ని ఫోల్డ్ చేస్తున్నాను మనకి. అండ్ ఈ లాస్ట్ పాయింట్ ఒకటి ఇక్కడ ఇంకా మిగిలింది. ఈ పాయింట్ ఏంటంటే మనకి నార్మల్గా అయితే అండి కొంచెం పెడతాను, లాస్ట్ పాయింట్ మాత్రమే నేను ఇక్కడ పెడుతున్నాను. ఇదిగోండి, నార్మల్గా అయితే 2 ఇంచెస్ 2 ఇంచెస్ పెట్టుకుంటాము. నార్మల్గా అయితే 2 ఇంచెస్ పెట్టుకుని ఈ విధంగా కట్ చేసేసుకుంటాము. కానీ మనకేంటంటే చిన్న చిన్న కుచ్చులు వద్దు, పెద్ద కుచ్చులు వచ్చేలాగా అయితే మనం కట్ చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. అండ్ ఇక్కడ కూడా 7 ఇంచెస్ దగ్గర ఇదిగోండి, ఈ పాయింట్ నుండి ఇక్కడ 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుని ఈ మార్కింగ్ ను కూడా కట్ చేసేసుకుంటున్నాను. మనకి పేపర్ మీద ఏ విధంగా అయితే కట్ చేసామో అదే విధంగా అయితే నేను ఇక్కడ కట్ చేశానండి. అండ్ ఇప్పుడు చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి మనకి dhoti pant ఏ విధంగా వస్తుంది అన్నది. ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులతో ఈ విధంగా అయితే మనకి ధోతి అనేది రెడీ అవుతుంది. మీకు కనుక ఈ కటింగ్ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఈ dhoti pant ఏ విధంగా స్టిచ్ చేయాలని కూడా ఫర్దర్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you so much.